సూపర్ స్టార్ కృష్ణ హీరోగా జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రిలీజ్ అయిన పాడి పంటలు సినిమాలోని చాలా సన్నివేశాలు కేసీఆర్ కర్త కర్మ క్రియగా కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న లంచగొండితనం, కమిషన్ల కక్కుర్తి, నాసిరకమైన నిర్మాణం తదితర విషయాలన్నీ ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం నిర్మించిన పాడి పంటలు సినిమాలో ఉన్నాయి. కేసీఆర్ లాంటి అవినీతి పరులకు ఆనాడే చెప్పుతో కొట్టినట్లు సినిమాలో చాలా సన్నివేశాలు ఉన్నాయి. ఎనభై వేల పుస్తకాలు చదివిన కేసీఆర్ కృష్ణ హీరోగా నటించిన పాడి పంటలు సినిమా చూసి బుద్ధి తెచ్చుకుంటే బాగుండేది. అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్టును మార్చి తానే డిజైనర్, తానే ఇంజనీరు అయి కేసీఆర్ కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణం చేపట్టారు. కనీసం మంత్రివర్గ ఆమోదం కూడా తీసుకోలేదు. నన్నెవరు అడిగేది, అంతా నా ఇష్టం అన్న కేసీఆర్ కి పాడి పంటలు సినిమాలో ఏం సమాధానం చెప్పారో చూడండి.
చూడు, మనం ఏదైనా పనికి పూనుకునే ముందు దాని మంచి చెడ్డలు, సాధక బాధకాలు కూడా బాగా ఆలోచించాలి. ఊరు మంచి కోసం మన వ్యక్తిగత లాభాన్ని వదులుకోవడమా, మన స్వార్థం కోసం గ్రామక్షేమాన్ని బలి చేయడమా?
రెండు వేల పదహారులో నలభై వేల కోట్ల రూపాయల అంచనాతో మొదలు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో ముప్పై నలభై శాతం కమిషన్లను తీసుకున్న కేసీఆర్ కుటుంబం ఇష్టారీతిన అంచనా వ్యయాలు పెంచి రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలకు పైగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది. దీనికి సినిమాలో ఏం సమాధానం చెప్పారో చూడండి.
In this particular spot, the river is prone to get sudden spate. So you must be very careful about the construction here.
Yes sir.
నమస్కారం అండి. నమస్కారం అండి. ఏమిటి అంతా కలిసి ఒకేసారి వచ్చారు, ఏం పని?
చెప్పండి చెప్పండి, అయ్యగారు ఏమి కాదన్నారు, చెప్పండి. మాదో చిన్న రిక్వెస్ట్, ఆ మట్టిగట్ట కాంట్రాక్ట్ కూడా మాకే ఇప్పించండి.
నో నో నో, తమ సుఖం కోసం పాటుపడేది ఎవరో, తమ కష్టాన్ని లాభంగా మార్చుకునేది ఎవరో ప్రజలకి బాగా తెలుసు. అందుకని మీరు అనవసరమైన ఆశలు ఏం పెట్టుకోకండి.
అంతేనంటారా?
అంతే, వెళ్ళండి.
కాళేశ్వరంలో నాసిరకమైన మెటీరియల్ వాడి నిర్మాణాలు చేపట్టడం వల్ల పిల్లర్లు భూమిలో కుంగిపోవటం, ప్రాజెక్టు గోడలు నెర్రెలు పట్టడం, పంపు హౌసులు మునిగిపోవటం జరిగింది. దీనికి సినిమాలో ఏం సమాధానం చెప్పారో చూడండి.
మిస్టర్ శివలింగం, ఏమిటి సిమెంటే నాని?
సున్నమండి, ఇసుకండి, అది సిమెంట్ సిమెంట్ అండి.
బూడిదయ్యా బూడిద. సిమెంట్లో బూడిద కలుపుతుంటే నువ్వేం చేస్తున్నావు?
చూస్తున్నానండి. అసలు
నేను నాలుగు రోజులు క్యాంపులో లేకపోతే ఇదా లక్షణం. రేపు డ్యామ్ పగిలిపోతే ఏం కావాలి? నీళ్లు పొంగి ఊళ్ళన్నీ మునిగిపోతే ఎవరిది బాధ్యత?
పొరపాటు అయిందండి, ఇక నుంచి కరెక్ట్ కట్టాను. ఈసారికి ఎందుకు సంతకం పెట్టండి.
నో, కన్స్ట్రక్షన్ అలా కంటిన్యూ కావడానికి వీల్లేదు. ఆ సెక్షన్ పూర్తిగా పడగొట్టి మళ్లీ కట్టాలి. ఖర్చులన్నీ మొత్తం మీరే భరించాలి. లేకపోతే మీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అవ్వడమే కాదు, డ్యామేజ్ కూడా క్లెయిమ్ చేయవలసి వస్తుంది. మిస్టర్ శివలింగం, you are suspended.
అయ్యా, అదేమిటి సార్?
కాంట్రాక్టర్లతో లాలోచి పడినందుకు ఫలితం.
Suspension?
Yes.
కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలు జరుగుతున్నాయని తెలిసి సంతకాలు పెట్టని అధికారులను, ఇంజనీర్లను కల్వకుంట్ల కుటుంబం అధికారాన్ని అడ్డం పెట్టుకుని వారిని నయానో భయానో బెదిరించి చివరకు తమ దారికి తెచ్చుకుని వేల కోట్ల ప్రజాధనాన్ని దిగమింగారు. దీనికి సినిమాలో ఇంజనీరు ఏం సమాధానం చెప్పారో చూడండి.
ఏమిటి దౌర్జన్యం?
దౌర్జన్యం కాదు, తమ దయ సంపాదించుకునే మార్గం. జీవితం అంతా కష్టపడి ఉద్యోగం చేసినా ఇంత సంపాదించలేరు. ఇది తీసుకొని కాస్త దయ ప్రసాదించండి.
నీ పాప సొమ్ములో నాకు వాటా ఇస్తావా?
సంతకాలు పెడితే చాలా కష్టాలు తప్పుతాయి.
ఆశ పెట్టినా భయపెట్టినా ఏం ప్రయోజనం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీలాంటి దేశద్రోహులతో సహకరించరు.
సహకరించకపోతే చంపేస్తాం.
మీరు బెదిరిస్తున్నది ప్రాణం కంటే కర్తవ్యమే ఎక్కువని భావించే ఒక బాధ్యత కలిగిన ఉద్యోగిని మాత్రం గుర్తుంచుకోండి.
కత్తి గొంతులోకి దిగేప్పుడు కూడా ఇదే మాట చెప్తామేమో చూస్తాను. అరే అబ్బాయి, అతను చంపితే సంతకం ఎవరు పెడతారు? చంపవలసిన వాడు వేరే ఉన్నాడు.
ఆగండి! ఆ పసివాడు మిమ్మల్ని ఏం చేశాడు? నా బిడ్డను చంపకండి.
నీ దేవుణ్ణి వరమేమని చెప్పు.
ఏమండి ఏమండి, వాళ్ళు అడిగిన సంతకాలేమో పెట్టేసేయండి.
మనుషులు పుడతారు, పోతారు, కానీ నీతి నియమాలు శాశ్వతంగా నిలుస్తాయి. నువ్వు నీ బిడ్డల గురించి ఆలోచిస్తున్నావు. ఈ నీచులు తమ ఇష్టం వచ్చినట్టు కట్టబోయే డ్యాం పగిలితే అప్పుడు నాశనం అయ్యే వేలాది ప్రజల బ్రతుకుల గురించి నేను ఆలోచిస్తున్నా.
ఏ ఇంజనీరు, నీకు మూడు గంటలు టైం ఇస్తున్నాను. బాగా ఆలోచించుకుని సంతకం పెట్టు. లేదంటావా ఏ డ్యామ్ కోసం నువ్వు ప్రాణాలు ఇస్తానంటున్నావో ఆ డ్యామును పేల్చి పారేస్తాం. దాంతో పాటు మీ ముగ్గురికి ఇక్కడే సమాధి. ఆ డ్యాముతో పాటు మీరు వరదల్లో కొట్టుకుపోయారనుకుంటారు. ఆ డ్యామును మేము తప్పుగా కట్టామో నువ్వు తప్పుగా కట్టించావో దేవుడు కూడా తెలుసుకోలేడు.
వరదల సాగుతో మీరు చేసే ద్రోహం దాగుతుందనుకోవద్దు. నేను పోయినా మిగతా ఇంజనీర్లు వస్తారు, పరీక్ష చేస్తారు, మీ పాపం బద్దలవుతుంది. ప్రజాప్రభుత్వం మీలాంటి ప్రజాద్రోహుల్ని విడిచిపెట్టదు.
చూశారుగా, సినిమాలో ఇంజనీరు చెప్పినట్లు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం అక్రమాలపై నిజాలు నిగ్గు తేల్చడానికి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ను నియమించింది. సమగ్ర దర్యాప్తు జరిపిన జస్టిస్ పిసి ఘోష్ గారు కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణ నిర్ణయం వైఫల్యానికి కారణం మొత్తం కేసీఆరే అని తేల్చారు. పాపం పండిన కేసీఆర్ కి ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఎలాంటి శిక్ష విధిస్తారో చూడాలి.
డ్యాం నిర్మాణంలో అవకతవకలు చేయడమే కాక ఆ డ్యాంనే పగలగొట్టడానికి ప్రయత్నించిన నేరానికి గురవయ్య అండ్ కంపెనీ భాగస్వాములు గుండాల గురవయ్య, సోమయ్యలకు మూడు సంవత్సరాలు కఠిన శిక్ష విధించడమైనది.